అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మూడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా ఉండుట వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. వ్యవహార రీత్యా మంచి స్థానంలో ఉంటారు. మరి కాబట్టి దైవబలం వలన మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. మీ మీద అధికమైనటువంటి దృష్టి కలిగి ఉంటుంది. కావున శరీరం నీరసంగా ఉంటుంది. అధికమైనటువంటి ఆలోచన చేస్తారు. తోటి వ్యాపారస్తులతో ఫైనాన్స్ విషయంలో సమస్య పరిష్కారం కాగలదు. ఏది ఏమైనా కొద్దిగా నిదానంగా ఉంటూ మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉండాలి. అధికమైనటువంటి ధన రాబడి కలిగి గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయగలరు. సువర్ణ లాభం మరియు ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహనయోగం కలగగలదు. మిత్రుల కలయిక, ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యంలో పాల్గొనుట, ధన రాబడికి ధన సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో గురించి ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలుగుతాయి. బయటి వారిచే చులకన భావంగా చూడబడతారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున ఈరోజు మంచి ఫలితాలు కలగడానికి బుధ రాహుగ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూల ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. సుఖంగా సంతోషంగా ఈ రాశి వారందరూ ఈరోజు ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యాపారములయందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి ఉంటారు. అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. అందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. బంధుమిత్రుల ఇబ్బందులు కలగగలవు. ఆర్థికమైనటువంటి యొక్క సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయడం వలన అధికమైనటువంటి నష్టం రాగలదు. నిదానం చాలా అవసరం. ఎట్టి పరిస్థితిలోనైనా ఈరోజు దూరం ప్రయాణం చేయడం అనేది మంచిది కాదు. పగలు పన్నెండు గంటల తర్వాత గ్రహచార స్థితి ఇంకా మంచిగా లేదు కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు గంటలకు శ్రీ మహావిష్ణు స్వరూపాయ సౌమ్యాయ శుభ స్వరూపాయ మమ వాంఛాసిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపము చేయండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారముల వలన సంతృప్తికరమైన ఫలితాలు కలగగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైన మార్పులు కలగగలవు. సానుకూలమైన పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. శుక్రగ్రహ దోషం వలన దంపతుల మధ్య గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంది. దోష నివారణ గురించి ఈరోజు ఉదయం ఆరు గంటలకి సర్వ మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి సర్వకార్యం కురుమే నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మరియు బెబ్బర్లు బెల్లం దానం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలగగలవు. అనగా వాహనముల వలన, ఇనుప వస్తువుల వలన దెబ్బలు తగలడం ఇత్యాది ఫలితాలు ఉంటాయి. ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఖర్చు కాగలదు. ఎక్కువగా బయటి వారి చేత గొడవలు జరగగలవు. ఇంట్లో చిన్నవారికి జ్వర సమస్యలు అధికంగా ఉంటాయి. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం నాగదేవతలకు మల్లెపూలు కానీ ఇతరత్ర ఇంకా వేరే పూలతో కానీ పూజించి పాలు చక్కెర నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ ఇబ్బందులను కూడా తొలగించుకొని మంచి ఫలితాలు మీరు కలిగించుకోగలరు. మరి కావున ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు కలగగలవు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చాలా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. అన్ని ఆటంకాలే కలుగుతాయి. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. శనైశ్చర నమస్తుభ్యం సర్వకార్య కరోభవ ఆయుర్దేహి ధనందేహి శనైశ్చర నమోస్తుతే అనే మంత్రాన్ని జపించి నువ్వులు దానం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురు గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. డబ్బు విషయంలో కానీ ఎక్కువగా మోసపోవడం అనేది ఈరోజు జరిగేటువంటి గ్రహచారం ఉంది. అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. మరి కావున ఈరోజు ఉదయం ఏడు గంటలకి ఈశ్వరుడికి మామిడి పండ్ల రసము కానీ మాది పళ్ళ రసాయనముతో కానీ అభిషేకం చేయించి నల్ల మినుములు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికంగా విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల కానీ డబ్బు సమస్య వల్ల కానీ ఎక్కువగా చికాకులు పడుతూ ఉంటారు. ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి చంద్రునికి అభిషేక పూజలు జరిపించి పదకొండు నిమ్మకాయలు, బెల్లం, తేనె ఈ యొక్క వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.